ఎస్, రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ఈరోజు మనము చాలా మంది రైతు సోదరులు అయితే మనకు sir cocktail of micro nutrient mixture అనగా సూక్ష్మ పోషక మిశ్రమాన్ని ఏ విధంగా కలపాలి, మేము అన్నీ కలుపుతూ ఉంటే సెడిమెంటేషన్ అవుతుంది, పిండి పిండిగా తయారవుతుంది, ఒకసారి చెప్పండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈరోజు నేను micro nutrients cocktail of micro nutrient mixture కలిపే విధానాన్ని చూపించబోతున్నాను. నీట్గా జాగ్రత్తగా గమనించండి. కీలేటెడ్ లేదా EDTA ఫార్మేట్లో సూక్ష్మ పోషకాలను తీసుకొని ఒకదాని తర్వాత ఒకటి కలిపి కంపాటబుల్ టెస్ట్ చేయబోతున్నాము. జాగ్రత్తగా గమనించండి దగ్గరగా. సో ఇక్కడ మనము EDTA zink, ఇది EDTA ఫార్మేట్ జింక్ ఇది. సో మనము వాటర్లో కలుపుతున్నాము. సో వాటర్లో కరిగిపోయేది నీట్గా గమనించవచ్చు. సో EDTA chelated zink ఇది. సో ఈ విధంగా జాగ్రత్తగా గమనించండి, నీట్గా కరిగిపోతుంది చూడండి. సో మనకు నీట్గా వాటర్లో కలిసిపోయింది. పిపెట్లో కొంచెం చూడండి, తీసుకుంటే ఎంత నీట్గా వాటర్లో కలిసిపోయిందో. ఓకే, సో అంటే ఎటువంటి సెడిమెంటేషన్ లేదు. EDTA chelated zink అనేది నీటిలో పూర్తిగా కరిగిపోయింది. Okay, right. So ఇప్పుడు మనము ఐరన్, EDTA iron తీసుకోబోతున్నాము. దగ్గర ఇది E D T A iron, chelated iron twelve percent. So చూడొచ్చు, వాటర్లో కలిసిపోయేది నీట్గా. ఓకే, సో జాగ్రత్తగా గమనించండి, వాటర్లో నీట్గా కలిసిపోతుంది. ఎస్, పిపెట్లో తీసుకున్న తర్వాత కూడా చూడండి, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఫామ్ కాలేదు, మొత్తం నీట్గా కలిసిపోయింది. ఓకే, చూడండి, నీట్గా కలిసిపోయింది. ఓకే, సో కాబట్టి ట్వెల్వ్ పర్సెంట్ EDTA iron అనేది వాటర్లో నీట్గా కలిసిపోయింది, కీలేటెడ్ ఐరను నీట్గా కలిసిపోయింది. ఓకే, ఎస్, ఇప్పుడు మనము జింక్ కలిపాము, ఐరన్ కలిపాము, boron twenty percent E D T A boron దగ్గర. So twenty percent E D T A boron ఇది వాటర్లో యాడ్ చేస్తున్నాము. కింద చూపి, ఇక్కడ చూపి, నీటిలో కరిగిపోయేది తెలుస్తుంది, వాటర్లో కలిసేది. రైట్, సో ఇది బోరాన్. ఇది పిపెట్లో తీసుకున్నప్పుడు సో ఎటువంటి సెడిమెంటేషన్ అయితే లేదు. సో వాటర్లో నీట్గా కరిగిపోయింది అని మనకు తెలుస్తుంది. Okay, yes. Zinc, iron, boron complete అయింది. Manganese manganese so E D T A format manganese. So ఇది E D T A format manganese, right. Manganese కొద్దిగా వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఓకే, ఎస్, వాటర్లో నీట్గా కరిగిపోయింది. ఎస్, ఎంత బాగా స్టిర్ చేస్తే అంత బాగా కలిసిపోతుంది. ఓకే, మెగ్నీషియం, కీలేటెడ్ మెగ్నీషియం చూడండి దగ్గర. సో దీంట్లో మనం మెగ్నీషియం కలపబోతున్నాం. రైట్. సో నీట్గా వాటర్లో కలిసిపోయే విధంగా స్టిర్ చేస్తాం. ఎస్, మనము వాటర్లో నీట్గా కలిసిపోయింది గమనించవచ్చు. ఓకే, ఎస్. ఇక చివరగా కాపర్ చూడండి, ఈడిటిఏ కాపర్. కాపర్ అనేది పండ్ల మొక్కలకు ఎంతో ఆవశ్యకమైనది. కాపర్ అయాన్స్ పెరిగితే యాంటీ ఫంగల్గా ఉపయోగపడుతుంది. వివిధ రకాల వ్యాధుల నుంచి కాపర్ అయాన్స్ అనేటివి మొక్కలను కాపాడతాయి. మొక్కలలో వ్యాధి నిరోధక శక్తి పెంచడానికి కాపర్ అయాన్స్ ఉపయోగపడతాయి. Then copper add చేస్తున్నాము దగ్గర. ఎస్, చూడండి కాపర్ ఇది దగ్గర దగ్గర. సో కాపర్ యాడ్ చేస్తున్నాము. ఎస్, సో వాటర్లో కలుపుకున్నాం కాపర్ నీట్గా.
ఎస్, మనకు పిప్పెట్లో కూడా వాటర్లో నీట్గా కలిసిపోయింది. కాపర్ అయాన్స్ నీట్గా కలిసిపోతాయి వాటర్లో. ఓకే, జాగ్రత్తగా గమనించవచ్చు, నీట్గా కలిసిపోయింది, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఫామ్ కాలేదు. ఓకే రైట్, ఇక్కడ మనము ప్రతి ఒక్క సూక్ష్మ పోషకాన్ని విడివిడిగా కలుపుకున్నాము. విడివిడిగా కలిపి కంపాటబుల్ టెస్ట్ చేయబోతున్నాము. చూడండి ఒకసారి మళ్ళీ మళ్ళీ చెప్తా, జాగ్రత్తగా గమనించండి. ఇందులో మనము chelated zink కలిపాము, జింక్. ఇందులో మనం ఐరన్ కలిపాము, ఇందులో మనం బోరాన్ కలిపాము, ఇందులో మనము మ్యాంగనీస్ కలిపాము, ఇందులో మనం మెగ్నీషియం కలిపాము, ఇందులో మనం కాపర్ కలిపాము. సో ఈ విధంగా మనము మొత్తము ఆరు సూక్ష్మ పోషకాలను కలుపుకున్నాము. వీటినే చూడండి, వీటినే cocktail of micronutrient mixture అంటాము. సో వీటిని పండ్ల మొక్కలకి ఇవ్వడం వల్ల, ముఖ్యంగా ఏదైతే నిమ్మ జాతి మొక్కలకి ఇవ్వడం వల్ల పల్లాకు క్లోరోసిస్ అనే సమస్య నుంచి మొక్కలు బయటపడతాయి. జాగ్రత్తగా గమనించండి. వీటిని మనం ఇప్పుడు ఒకే దాంట్లో కలిపి కంపాటబుల్, దీన్నే ట్యాంక్ మిక్స్ అంటారు. ఈ ట్యాంక్ మిక్స్ సక్సెస్ అయితే మొక్క ఈజీగా తీసుకుంటుంది. ట్యాంక్ మిక్స్ చేసినప్పుడు ఎటువంటి పరిస్థితిలో పిండి పిండిగా ఏర్పడకూడదు, గోధుమ పిండి ఏర్పడినట్లు కింద సెడిమెంటేషన్ ఏర్పడకూడదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి దగ్గర. సో ఇప్పుడు మనము ముందుగా చెప్పినట్లు మనము జింక్ తీసుకుంటున్నాము. సో ఇది కీ EDTA chelated zink ఇది. ఓకే, సో జింకును యాడ్ చేస్తున్నాము వాటర్లో. ఓకే, దాదాపు థర్టీ ఎంఎల్ తీసుకున్నాను నేను. ఓకే, ఇక్కడ మనకు ఒక హాఫ్ లీటర్ వాటర్లో థర్టీ ఎంఎల్ తీసుకున్నాను. సో నీట్గా కలిసిపోయింది. Okay, then next then next iron తీసుకుంటున్నాను. ఎస్, సో నీట్గా కలిసిపోవడం మీరు గమనించవచ్చు. ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు. ప్రతి ఒక్కటి థర్టీ ఎంఎల్ వేస్తున్నాను చూడండి, ఎటువంటి సెడిమెంటేషన్ లేదు, పిండి వంటి పదార్థం ఎటువంటి లేదు, నీట్గా కలిసిపోయింది. Then next okay, zinc అయిపోయింది, ఐరన్ అయిపోయింది. Then next boron. Yes, చూడండి నీట్గా కలిసిపోయింది చూడండి, బోరాన్ ఎటువంటి సెడిమెంటేషన్ లేదు. చూడండి బోరాన్ యాడ్ చేస్తున్నాను. Yes, success. Yes, so boron కూడా నీట్గా కలిసిపోయింది. ఓకే, సో ప్రతి ఒక్కటి థర్టీ ఎంఎల్ చొప్పున యాడ్ చేస్తున్నాను. Yes, okay, then next we go for manganese. Then manganese add చేస్తున్నాను. ఎస్, దాని ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు, జాగ్రత్తగా గమనించండి, నీట్గా కలిసిపోయింది. Yes, then next magnesium. So చివరగా మెగ్నీషియం యాడ్ చేస్తున్నాను చూడండి. సో మెగ్నీషియం, ఎస్, సో నీట్గా కలిసిపోయింది. మనము పిపెట్లోకి తీసుకున్నప్పుడు చూడండి, మీకు పిపెట్లో నీట్గా కనపడుతుంది, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు. ఓకే, ఇక చివరగా జాగ్రత్తగా గమనించండి, చివరగా కాపర్. ఎస్, కాపర్ చూడండి, కాపర్ తీసుకుంటున్నాము. ఓకే, నేను కొంతమంది రైతు సోదరులు అంటున్నారు, సార్ కాపర్ వేస్తే అంతా కలిసిపోతుంది, విడిపోతుంది, విడిగిపోతుంది, విరిగిపోతుంది అంటున్నారు. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ నేను యాడ్ చేస్తున్నాను. ఎస్, సో కాపర్ అయాన్స్ నీట్గా కలిసిపోయాయి. ఎందుకంటే వాటర్లో ప్రతి ఒక్కటి కలిసిపోయింది. అన్నీ కలిపిన తర్వాత కలుపుతున్నాం కాబట్టి దానికి మిగతా ఏవైతే జింకు, ఐరన్, బోరాన్తో కలిసిపోయే ఛాన్స్ ఉండదు. ఓకే, సో ఇక్కడ మనము కాపర్ ఇంకొకసారి చూడండి. సో మీకోసం థర్టీ ఎంఎల్ తీసుకుంటున్నాను, త్రీ టైమ్స్. ఎస్ ఎస్ చూడండి, ఎస్ మనకు సూక్ష్మ పోషక మిశ్రమం తయారైంది. ఎస్ చూడండి, దీనే cocktail of micro nutrient mixture అంటారు. ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు, జాగ్రత్తగా గమనించండి, ఎటువంటి సెడిమెంటేషన్ ఏర్పడలేదు. కింద చూడండి, నీట్గా కలిసిపోయింది. ఓకే, అదే సెడిమెంటేషన్ ఏర్పడితే ఎట్లుంటుందంటే పిండి పిండిలాగా ఉంటుంది. ఓకే, నేను చూడండి, ఎస్ పక్కన పెట్టి ఇంకొక జార్లోకి మార్చుకుంటున్నాము. దగ్గర చూడండి, మనకు ఈ జగ్గు లోపల చూపి, జగ్గు లోపల ఎటువంటి సెడిమెంటేషన్ లేదు చూడండి ఇది. ఓకే, సో కాబట్టి కాక్టైల్ ఆఫ్ మైక్రో న్యూట్రియంట్స్ విడివిడిగా సపరేట్గా కలిపి EDTA ఫార్మేటు అన్నీ కలుపుకుంటే ట్యాంక్ మిక్స్ అవుతుంది. ఓకే, ఈజీగా అన్నీ కలిసిపోతాయి. మొక్కలకు డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వడం వల్ల పల్లాకు అనేక వ్యాధుల నుంచి మొక్కలను కాపాడవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ నేనేం చేస్తున్నానంటే ఈ కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్తో హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్ కలుపుతున్నాను. జాగ్రత్త గమనించండి, హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్ కలిపితే లిక్విడ్ అంతా బ్లాక్ అయిపోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను దగ్గర. సో ఇక్కడ మనము హ్యూమిక్ ఫల్విక్ అమినో యాసిడ్ తీసుకుంటున్నాము. Yes, humic fulvic amino acid కలుపుతున్నాను.
ఎస్, ఇది కూడా మనకు నీట్గా కలిసిపోయింది, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు. చూడండి, చిక్కని ద్రవం తయారైంది. కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్లో హ్యూమిక్, ఫల్విక్, అమినో యాసిడ్ కలపడం జరిగింది. ఓకే, ఎస్, ఎక్సలెంట్ సూక్ష్మ పోషక మిశ్రమం అయితే తయారైంది. దీన్ని ఇంకొక దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసి కూడా చూపిస్తాను నేను. సో ఇందులో కూడా మనం వేసుకోవచ్చు. రెండు సపరేట్ సపరేట్ చేశాను నేను. ఓకే, చూడండి, సో నీట్గా కలిసిపోయింది, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు. ఓకే, చూడండి, ఎటువంటి సెడిమెంటేషన్ అయితే ఏర్పడలేదు. ఓకే, గడ్డలు గడ్డలు ఏర్పడడం కానీ కింద ఉండడం కానీ లేదు. దగ్గర గమనిస్తున్నావా, చిక్కగా కలిసిపోయింది. మామూలుగా కలిసిపోకుంటే పిండి పిండిగా ఏర్పడుతుంది. రైట్, ఇప్పుడు మనము సూక్ష్మ పోషక మిశ్రమాన్ని తయారు చేసి పెట్టుకున్నాము. జాగ్రత్త గమనించండి, నిమ్మ జాతి మొక్కలకే కాదు అన్ని రకాల పండ్ల మొక్కలకు ఇది అత్యంత అవసరమైన సూక్ష్మ పోషక మిశ్రమం. దీన్నే కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ అంటాం. ముఖ్యంగా ఇది మనకు ఏదైతే పండ్ల మొక్కల్లో మనకు సహజంగా కనిపించే పల్లాకు అంటే ఆకులు ఎల్లోగా మారిపోయి రాలిపోవడము, శక్తి తగ్గిపోవడము, లో విగర్ అంటాము. అదేవిధంగా ఎక్కువగా పురుగు దాడి వచ్చినప్పుడు శక్తి కోల్పోవడము, పిందె రాలడము, పూత రాలడము, ఇటువంటి వాటన్నిటి నుంచి మనము మొక్కలను రక్షించుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ను మనం ఇప్పుడు డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వబోతున్నాం. ఇప్పుడు ముఖ్యంగా బత్తాయిలో బత్తాయి మామిడి కాయ కోతకు దగ్గరగా ఉంది కాబట్టి చివరగా మనము కాక్టైల్ ఆఫ్ మైక్రోన్యూట్రియంట్ మిక్చర్ అనేది డ్రిప్ ద్వారా ఇవ్వబోతున్నాము. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, చాలామంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ మీరు ఆ బాటిల్ చూపించండి, లేబుల్ చూపించండి అంటే ఇక్కడ నేను పరిశోధన చేస్తున్నాను. ఆ బాటిల్స్, లేబుల్స్ అవన్నీ చూపించే టైం అయితే దగ్గరలో వస్తుంది. ఎందుకంటే రైతు సోదరులు చాలామంది అడుగుతున్నారు వీడియో చేయించేటప్పుడు బాటిల్ చూపించండి అని. వారి కోరిక మేరకు భవిష్యత్తులో అయితే ఆ టైం అయితే వస్తుంది. ప్రస్తుతానికి మనము ఆ వీడియోలలో మొబైల్ నెంబర్ ఇస్తున్నాము. మనకు ఆఫీస్లో పిల్లలు కూడా ఉన్నారు, ప్రతి రైతు సోదరుడికి అందుబాటులో ఉంటారు. ఏ కంపెనీ అయితే ఎవరైతే మంచి, చూడండి ఇక్కడ మనకు డబ్బులు అనేది ఇంపార్టెంట్ కాదు. ఎంత వేలు వేలు లక్షల లక్షల డబ్బులు పెట్టినా మంచి ప్రోడక్ట్ ఇవ్వలేకపోతున్నారు. మంచి దాన్ని సెలెక్ట్ చేసుకొని మన దగ్గర పరిశోధన చేసి అది సక్సెస్ అయితే రైతు సోదరులకు తెలపడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి, మనం చేసే ప్రతి ఒక్కదానికి ఒక కారణం అంటూ ఉంటుంది. ఆ బాటిల్ చూపించడము, ఆ లేబులింగ్ చూపించడము అవి భవిష్యత్తులో ఉంటాయి. దానికి కొద్దిగా టైం అయితే పడుతుంది. జాగ్రత్తగా గమనించండి.
వంద వంద గ్రాముల చొప్పున వంద గ్రాముల జింకు, వంద గ్రాముల ఐరన్, వంద గ్రాముల బోరాను, వంద గ్రాముల మ్యాంగనీసు, వంద గ్రాముల మెగ్నీషియము, వంద గ్రాముల ఈడిటీఏ కీలేటెడ్ కాపర్ అన్నీ కలిపి రెండు వందల లీటర్ల డ్రమ్ము కలిపి ఒక ఎకరా చొప్పున పండ్ల మొక్కలకు డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వబోతున్నాము. జాగ్రత్తగా గమనించండి. బకెట్లో కలుపుకుంటున్నాము. Okay, so iron, then manganese, boron, magnesium, then చివరిగా కాపర్. కట్టె తీసుకోరా, కట్టె తీసుకుని కలబెట్టు బాగా. ఓకే, చివరిగా అన్నీ కలిసిన కలబెట్టు బాగా. సూక్ష్మ పోషక మిశ్రమం అయితే తయారైంది. కలుపు కలుపు బాగా కలుపు, కలపాలి. ఓకేనా? కలుపు బాగా కలపాలి, నీటి కలుపు కలుపు. చాలు, కలుపు. ఎస్, మనము హాఫ్ హెచ్పి మోటార్ ద్వారా, హాఫ్ హెచ్పి మోటార్ నుంచి హాఫ్ హెచ్పి మోటార్ నుంచి మొత్తము తోటంతా డ్రిప్ ఫర్టిగేషన్ ఇవ్వబోతున్నాము. డ్రిప్లో వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫుట్బాల్ చూపి. సో ఇది మనం సచ్ చేస్తుంది. ఈ పైప్ సచ్ చేసి ఆ లాడర్ ద్వారా మొత్తం మనకు తోటంతా వెళ్ళిపోతుంది. పోతుంది కదా, లాగుతుంది కదా. ఆ పైపు అన్నీ ఆన్ చేసినావు గేట్ వాళ్ళని మొత్తము. గేట్ వాళ్ళని ఆన్ చేయి, లేదంటే ప్రెషర్ పోదు.
సరిపోతాయి.
మనం ఇట్లా పట్టుకుంటే చూడండి వైబ్రేషన్ వస్తుంది. అంటే దీని లోపల ఈ లిక్విడ్ అనేది పోతూ ఉంటుంది. చూడండి వైబ్రేషన్ వస్తుంది చూడండి. ఓకే, అంటే ఇది లిక్విడ్ పోతుందని. అడిగి.